sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. మొన్న మధ్య సుందరి పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కొచ్చింది. ఇక చూడండి, పచ్చళ్ళు, ఆకుకూరలు, పండ్లు, డ్రింకులు, తినుబండారాలు, పిండ్లు, బ్యూటీ ప్రొడక్ట్స్, పప్పు, ఉప్పులు, పాలు, పెరుగు, నెయ్యి, ఇలా సమస్తం ఫ్రిజాయ నమః. మొగుడు పెద్ద గుమ్మడికాయ తెచ్చి ఫ్రిడ్జ్లో పెడదామని చూశాడు. అంతే, ఖాళీ ఉంటే ఒట్టు. అసలు ఏం పెట్టిందో అని ఒక్కోటి చూస్తుండగా, వసే సుందరి, బుద్ధుందా నీకు? ఫ్రిడ్జ్లో కొద్దిగా ఖాళీ మిగిలిందని ముగ్గు పిండి పెడతావా? ఎవరైనా ముగ్గు పిండి పెడతారంటే పింజారి అని పింజారి అంటూ తిట్టాడు. నా ముగ్గు నా ఇష్టం అంటూ విస విసా వెళ్ళిపోయింది సుందరి. దాన్ని చూసి నెత్తి కొట్టుకున్నాడు ఆనందం. ఒరేయ్ పిచ్చి పక్షి, ఆట్టే తిట్టి గొడవ పెట్టుకోకు, దానికి గాని తిక్క రేగిందా నువ్వు కూడా ఫ్రిడ్జ్లో ఉంటావు మరి. బతుకమ్మ ఆడటానికని సరోజ్ దగ్గరికి వచ్చింది వాణి. చుట్టూతా పూల పళ్ళాలు పెట్టి పిల్లలంతా తిరుగుతూ ఉన్నారు. పాట ఎత్తుకుందామని అనుకునేంతలోనే, ఏమే వాణి, ఫేస్బుక్లో పోస్ట్ పెట్టావుగా, ఏంటి కథ అనగానే, లైకులు వస్తలేవు ఉయ్యాలో, కామెంట్లు ఇస్తలేరు ఉయ్యాలో, షేరు చేస్తలేరు ఉయ్యాలో, చూసి నవ్వుతలేరు ఉయ్యాలో, నిద్రలో నవ్విరు ఉయ్యాలో, నా పోస్టు గుర్తొస్తుంది ఉయ్యాలో, హాహో హో హి హే హే ఉయ్యాలో, నవ్వుతూ బతకాలి ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాడగానే, వామ్మో ఇదేం పాటరా అంటూ ఆశ్చర్యపోయారు అందరూను. ఆగండి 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 ఉయ్యాలో, లైక్ ఒక్కటివ్వండి ఉయ్యాలో, సబ్స్క్రైబ్ చేయండి ఉయ్యాలో, గంటను కొట్టండి ఉయ్యాలో, ఉయ్యాలో ఉయ్యాలో, లైకులు ఇవ్వండి అయ్యా ఉయ్యాలో. ఎరా సుందరం, పాత సామాన్లు కొట్టెప్పుడు పెట్టావురా అన్నాడు పాణి ఆశ్చర్యంగా. ఓ అదే, ఈ వీధిలో గొడవలు ఎక్కువరా, మొగుడు పెళ్ళాలు ఇరుగు పొరుగు గొడవలు పడినప్పుడల్లా సామాన్లు బయటకు విసురుకోవటం, మీద విసురుకోవటం చేస్తుంటారు. అప్పుడే నాకు మెరుపులాంటి ఆలోచన వచ్చి ఇలా షాప్ పెట్టానురా. అరే అరే ఒక్క నిమిషం షాప్ చూసుకోరా, ఎవరో గొడవ పడుతున్నట్టున్నారు అంటూ అక్కడి నుంచి వెళ్ళాడు సామాన్లు ఏరుకు రావటానికి. రూపాయి పెట్టుబడి లేని వ్యాపారం అంటూ చచ్చినట్టు షాప్లో కాపలా కూర్చున్నాడు పాణి. ఏమిటోయ్ సక్కు, మన ఇంటికి ఈ మధ్య చుట్టాల తాకిడి తగ్గింది అన్నాడు భర్త. ఓ అదే, ఈ మధ్య ఈ సజ్జలు జొన్నలు అరికెలు మనం తినటం మొదలెట్టాక మనకి చుట్టాల తాకిడి తగ్గిపోయిందండి. ఓయమ్మో, దొంగరాముడు అంటూ పార్టీ సినిమాలో లాగా వీళ్ళు తినేవి పెడితే ఎవరు వస్తారు మరి?
అంచేత ఎవరింటికైనా చుట్టాల తాకిడి అధికమైనచో ఈ చిట్కా పాటించవచ్చు మరి. ఏమంటారు మరి?
మరిన్ని మంచి జోకులతో మరో రోజు మేము ముందుంటాను. అంతదాకా సెలవు.